భారీగా రేటు తగ్గించి మనకి 8 లక్షలకే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అమ్మకానికి అయితే ఆప్షన్లో రావడం జరిగిందండి. హాయ్, నా పేరు అయితే Nazeer, SB associate and RP properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కు లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి విజయనగరం డిస్టిక్లో విజయనగరం సిటీలో మనకు వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. వైజాగ్ పక్కనున్న విజయనగరం సిటీలో మీరు చూస్తున్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బ్యాంక్ ఆక్షన్లో 8 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. రేటు భారీగా అయితే తగ్గించారు. ఈ ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే మనకి First Floor లో అయితే రావడం జరుగుతుందండి. East Facing అయితే ఉంటుంది. 700 SFT plinth area అయితే రావడం జరిగింది. అన్డివైడెడ్ షేర్ అయితే 28 గజాలు అయితే ఇస్తున్నారు. మీకు ఈ ప్రాపర్టీ విజయనగరం మున్సిపాలిటీలో విజయనగరంలో అయితే రావడం జరిగింది. 8 లక్షల రూపాయలకే ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో ఈ నెలలో మనకైతే ప్రైవేట్ రేట్ ద్వారా అయితే రావడం జరుగుతుంది. సింగిల్ బిడ్లో మీకు ఈ 8 లక్షల రూపాయలకైతే ఓకే అయిపోతుంది అనమాట. ప్రైవేట్ రేట్ అయితే చేస్తారు. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మనకి కన్స్ట్రక్షన్ కన్నా తక్కువ రేటుకి ఈ 8 లక్షల రూపాయలకే మంచి కండిషన్లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి విజయనగరం మున్సిపాలిటీ విజయనగరంలో అయితే రావడం అయితే జరిగింది 8 లక్షలకే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ఈ అవకాశాన్ని అయితే మన వ్యూవర్స్ వినియోగించుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. Thank you for watching SB associate Nazeer.